భీష్మ ఏకాదశి ఫిబ్రవరి 20, 2024న వస్తుంది. ఈ ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటాము. దీని విశిష్టత ఏమిటి? భీష్ముడు ఎవరు అంటే మహాభారతంలో శంతను మహారాజు యొక్క పుత్రుడు. ఈయనకు దేవవ్రతుడని పేరు కూడా ఉంది. మహాభారతంలో శక్తివంతమైన పాత్ర భీష్ముడిది. ఈయనను సత్యవర్తునిగా, పరాక్రమవంతుడిగా కూడా చెప్తారు. భీష్ముడి పాత్ర చాలా గొప్పది మహాభారతంలో. భీష్ముడు దక్షిణాయన కాలంలో అంపశయ్యపై పడిన ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేదాకా ఆగి ఇహలోకపు శిక్షని కూడా తనకు తానే విధించుకున్నాడు. తన తప్పులను పరమాత్మ మన్నించాలని ఆ విష్ణుమూర్తిని 1000 నామాలు ధ్యానించాడు. ఆ నామాలని మనం ఇప్పుడు విష్ణు సహస్రనామాలు అని అంటాము. ఈ రోజున ఎవరైతే విష్ణు సహస్రనామాలు చదువుతారో లేదా వింటారో వాళ్ళకి అంతా మంచి జరుగుతుంది. భీష్మ పితామహుడు స్వచ్ఛంద మరణం ఉన్నప్పుడు అంపశయ్యపై ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి ఆశీస్సులతో కురుక్షేత్రంలో అత్యంత గోప్యమైన ధర్మాన్ని ధర్మరాజుకు బోధిస్తాడు. ఇంకా దేవతలకు ధర్మ సంకటం వచ్చినప్పుడు కూడా భీష్ముడి దగ్గరికి వచ్చేవారట. అంతటి ధర్మస్వరూపమైన విష్ణు సహస్రనామాలను భీష్ముడి ద్వారా లోకానికి అందించాడు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు. భీష్మాచార్యుల పూర్వజన్మ పుణ్యఫల ప్రకారము ఈయన జీవితంలో వివాహానికి స్త్రీకి తావు లేదు అని ప్రతిజ్ఞ చేశాడు. కాబట్టి దానిని భీష్మ ప్రతిజ్ఞగా చెబుతాము. భీష్ముడు అని కూడా అంటాము. అప్పుడు తండ్రి ఇచ్చిన వరమే స్వచ్ఛంద మరణము. ఈ రోజున ఎవరైతే విష్ణు సహస్రనామాలను చదువుతారో వాళ్ళకి సకల శుభాలు అందిస్తాయి. ప్రతి నామము కూడా మహామంత్రమే అవుతుంది. ఈరోజు ఉపవాసము ఉండాలి. ధాన్యాలని తర్వాత గింజలని కూడా ఆహారంగా తీసుకోకూడదు. పసుపు రంగు బట్టలు ధరించి విష్ణుమూర్తిని పూజించి విష్ణు సహస్రనామాలు చదవాలి. ఎవరైతే ఈరోజు విష్ణుమూర్తిని ఆరాధిస్తారో వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి జరుగుతుంది అని అంటారు. Thank you for watching the video.